ఇప్పుడు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి చూసి మనసంతా ద్రవించిపోయింది. నిజంగా ఇంత దారుణానికి ఒడిగట్టడం చాలా దారుణం. ఆయన కంటికి దెబ్బ తగిలింది కాబట్టి పైన కంటి పైన తగిలింది. అదే కంటికి తగిలినా లేకపోతే ఇక్కడ ఉన్న కణతకు తగిలినా నిజంగా ప్రాణానికే ముప్పు వాటిల్లింది కదా. ఇంత దారుణానికి ఒడిగట్టిన ఈ తెలుగుదేశం నాయకులను అందరూ గొడవ చేయాలి. నిజంగా దీనికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలి. ఎందుకంటే నిన్నే అన్నాడు, అగ్నికి వాయువు తోడైనట్లు నాకు పవన్ కళ్యాణ్ తోడయ్యాడు, మేము రాష్ట్రాన్ని అంతా మేమే చేసేస్తాము, లేకపోతే రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తామన్నట్టు మాట్లాడాడు. దానికి పరాకాష్ట ఈ రోజు జరిగిన ఈ చర్యగా నేను భావిస్తున్నాను. దీన్ని మేమందరం కూడా మహిళలందరం కూడా ముఖ్య ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ముఖ్యంగా మహిళలందరూ ఒక తల్లిగా ఆ అబ్బాయికి తనకు జరిగిన ఒక ముఖ్యమంత్రిగా కాకుండా ఒక కొడుకుగా చూసినా నిజంగా చాలా చాలా దారుణం అనిపించింది ఆ విషయం కనుక. ఆ విషయం చూస్తే ఇలాంటి విషయాలు పునరావృతం కాకూడదు. ఇంత విజయవంతమైన ప్రజాదరణ పొందుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం ఈ రోజు విజయవాడలో జరిగిన యాత్ర చూస్తే, బస్సు యాత్ర చూస్తే నభూతో నభవిష్యతి. విజయవాడ అంతా మా మా కనుసన్నల్లోనే ఉండాలి, విజయవాడకి మేమే హక్కుదారులు అని ప్రవర్తిస్తాడు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం. దానిలో భాగంగా వాళ్ళకి ఏంటి ఇంత ప్రజాదరణ దొరికింది ఈ విజయవాడలో అన్న మాటని వాళ్ళు జీర్ణించుకోలేక ఇలాంటి హేయమైన చర్యలకు పాటుపడ్డారు. వాళ్ళు రాయి విసిరింది ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదే నాకు అనుకుంటున్నారు. కానీ ఐదు కోట్ల మంది ప్రజాదరణ పొందిన నాయకుడి మీద అంటే ఐదు కోట్ల మంది హృదయాన్ని దెబ్బ కొట్టాడు ఆయన. ఈ దెబ్బకి దెబ్బ ప్రజలు వచ్చి ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడిని మట్టి కరిపిస్తారు. ఒకటో రెండో సీట్లైనా వస్తారనుకున్నాం. ఇలాంటి హేయమైన చర్యలు ప్రజలు గట్టిగా ఖండిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ముఖ్యమంత్రి గారికి జరిగిన ఈ దాడి విషయంలో మేమందరం చాలా బాధపడుతూ ఇలాంటి విషయాల్ని జరిగిన విషయాల్ని పోలీసు వారు కానీ ఇంటెలిజెన్స్ వారు కానీ వెంటనే స్పందించి వాళ్ళని కఠినంగా శిక్ష శిక్షించాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారినే మళ్లీ సీఎం గా మేము చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటే మేమందరం ఉంటాం. ఐదు కోట్ల మంది జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉన్నామని మరొక్కసారి మేము ప్రజాముఖంగా ప్రజలందరూ చెప్తారు.